kcr పొలం బాట పట్టుడు అనేది కొందరికి మింగుడు పడతలేదు. అంటే వరుస దెబ్బలు తగిలినాయి కదా, ఇక వీళ్ళు ప్రజల ముందుకు ఇప్పుడంతలో అసలు రారు అనుకున్న వాళ్ళకి ఇప్పుడు ఏమో అంటారు చూడు, గొంతులో వెలక్కాయ పడినట్టు అయిపోయింది. ఫస్ట్ది brs పార్టీ ఓటమి పాలు చెందడం ఒకటి, రెండోది ఆయనకు వెనువెంటనే తుంటికి గాయమవ్వడం ప్రమాదవశాత్తు, తర్వాత మూడోది వచ్చేసి ఒకవైపు ఎంత కాదనుకున్న కూతురు, సో ఆ బాధ ఆవేదన ఖచ్చితంగా ఉంటుంది. సో ఎమ్మెల్సీ కవిత అరెస్టు. దాని తర్వాత ముఖ్యమైనది పార్టీలో అంటే వీళ్ళు పార్టీని పక్కన పెట్టుకొని మంచి పదవులు ఇచ్చి వాళ్ళు పక్కనే కూర్చోబెట్టుకున్న వాళ్ళు కూడా అసలు పోతారని ఎక్స్పెక్ట్ చేయని వాళ్ళు కూడా సో పార్టీ మారడం. సో ముఖ్యంగా ఈ నాలుగు అంశాలైతే వాళ్ళని brs పార్టీని ఒక సంక్షోభంలోకి నెట్టేసింది. నాలుగు అంశాలు. ఈ నాలుగు అంశాలను బేరీజు వేసుకున్న ప్రతిపక్ష పార్టీ మీన్స్ మనం ప్రతిపక్ష పార్టీలుగా మెయిన్గా ఫస్ట్ మనము ఇప్పుడు అంటే అప్పుడున్న ప్రతిపక్ష పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్న congress party ఏమనుకుంది, సో ఖచ్చితంగా అందులో ముఖ్యంగా రేవంత్ రెడ్డి అయితే ఇంకా అయిపోయింది, ఇటు ktr పరిస్థితి కావచ్చు అటు kcr పరిస్థితి కావచ్చు, ఇక వీళ్ళు ఇప్పుడంతలో కోలుకోలేరు, కామ్గా ఉంటారనుకున్నారు. బట్ ఎక్కడ ఎలాంటివి ఉపద్రవాలు నెట్టుకొస్తున్నా కూడా ఎక్కడ ఒక్క అడుగు వెనుక వేయకుండా, ఒక్క అడుగు వెనక వేయకుండా ఇటొక వైపు ktr ప్రజల వద్దకు వెళ్తూ మరి యొక్క పార్టీ సన్నాహక కార్యక్రమాలు సో కార్యకర్తలందరినీ ఒకవైపు మొబిలైజ్ చేసుకుంటూ వాళ్ళందరికీ కూడా ఒక అవేర్నెస్ కల్పిస్తూ, మరొక వైపు kcr జరిగిన పరిణామాలన్నింటినీ కూడా అంటే ఆయన మనసులో ఏం ఆలోచిస్తున్నాడో ఏం చేస్తుండో కానీ ప్రజలకైతే కష్టం రాకుండా ఉండడానికి ఆయన చేసే ప్రయత్నం ముఖ్యంగా రైతుల విషయంలో. సో ఆయన ఒక ఏం మాట్లాడుతున్న సవాళ్ళు కూడా విసిరారు, రైతులకు ఏమన్నా అయితే ఊరుకునే సమస్య లేదు, మీకు దమ్ముంటే చేసి చూపించండి కానీ రైతులని ఇబ్బందులకు గురి చేయొద్దు అనే మాటలు. సో ఇవి ఏ రకంగా కూడా మింగుడు పడతలేదు కాంగ్రెస్ పార్టీలో ఉన్నది, ముఖ్యంగా రేవంత్ రెడ్డికి అయితే. సో పూర్తిగా ఒకవైపు సొంత పార్టీలో ఆయన సీటును ఆయన సర్దుకోవడము, ఆ సీటును అంటిపెట్టుకొని ఉండడము, ఆ సీటును కాపాడుకోవడము ఒక టాస్క్ అయితే, రెండోది ఇక్కడి నుంచి పార్టీ ఇప్పుడు ఏదైతే ప్రతిపక్షంలో ఉందో ఆ పార్టీలో వస్తున్న సమస్యల్ని కొంచెం ఆయన రెక్టిఫై మీన్స్ అని అంటే అక్కడి నుంచి వస్తున్న ఆయనకి ఏవైతే మాటలు ఉన్నాయో లేకపోతే శూలాలు లాంటి మాటలు కావచ్చు, మీన్స్ ఆయన వ్యక్తిగతంగా అంటలేరు అనుకో, ఆయన అంటే వ్యక్తిగత దాడులు చేస్తారు. కానీ ముఖ్యంగా ఏవైతే 6 గ్యారంటీ స్కీమ్స్ ఇచ్చారో అందులో 13 హామీలు ఉన్నాయి. ఆ 13 హామీల్లో 3 4 ఏదో అయ్యినట్టుగా ఇంప్లిమెంట్ చేస్తూ మిగతావన్నీ కూడా సో పక్కన పెట్టేసిన వైన మటకెక్కించిన వైనాన్ని ఒకవైపు పదే పదే గుర్తు చేస్తూ, మరొక వైపు రైతుల దగ్గరికి వెళ్తే నిజంగా ఎంత బూమరాంగ్ అయిందంటే మన దేవరూపల సంఘటన చూసుకుంటే ఆయన సో పొలం దగ్గరికి పోయి పొలం బాట పట్టేసి అక్కడ ఉన్న ఒక మహిళా రైతుతోటి మాట్లాడి ఆ మహిళా రైతు ఏదో ఆవేదన చెప్పుకొని కాళ్ళ మీద పడి ఆమె తన కొడుకు పెళ్ళి ఉంది, అలాగే ఈ పంట ఈ రకంగా ఎండిపోయింది నాయన అనేసి కాళ్ళ మీద అడిస్తే ఆయన ఏదో కొంత ఆర్థిక సహాయం చేసిన దానికి సో అక్కడున్న ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అదొక సినిమా షూటింగ్గా మాట్లాడము.
సో దానికి అనుగుణంగా కొన్ని పత్రికలు కావచ్చు, అలాగే కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు వెళ్ళి అక్కడ అదేదో అంత అబద్ధము, అసలు పొలమే ఎండిపోలేదు, జస్ట్ ఒక 2-3 గుంటల్లో పొలం మాత్రమే ఎండిపోయింది, దీన్ని పెద్ద సినిమాటిక్లో చేశారు అనేసి చెప్పడంతో నిజంగా ప్రజలు కూడా నిజమే అనుకున్నారు. కానీ తీరా మేము వెళ్ళిన తర్వాత అక్కడ చూపించిన నిజాలు చూసిన తర్వాత అవురా ఇది నిజమా, ఒకవైపు మండు టెండలు ఎండలు ఏ రకంగా ఉన్నాయో అందరూ చూస్తారు telangana ప్రజలు. ఈ నేపథ్యంలో పొలం దగ్గరికి పోయి రైతులను పలకరిస్తుంటే దాన్ని షూటింగ్ కింద క్రియేట్ చేసిన వైనం చూస్తుంటే నిజంగా వాళ్ళకి ఏ రకంగా సిగ్గుండాలనేది కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఈరోజు ఖచ్చితంగా కంటిన్యూగా ఆయన వెళ్తూ ఉన్నాడు. ఇక సో చాలామంది మాట్లాడుతున్నారు, సో పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఆయన వెళ్తున్నాడు, లేకపోతే వెళ్ళేవాడు. పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయా లేవా అనేది ముఖ్యంగా పెడితే, సో కృష్ణా జిల్లాల మీద ఆ రోజు ఒక సమస్య వచ్చినప్పుడు ఆ రోజు నేను ఎవరికో చెప్పేది కాదు, ప్రజలకే సమాధానం చెప్తాను నల్గొండలో సభ పెట్టారు. ఆ రోజు కూడా జనాల నుంచి విపరీతమైన స్పందన వచ్చింది. సో రెండోది మన దేవరూపల సో ధారావత్ తండాకు వెళ్ళినప్పుడు కూడా రైతుల నుంచి విపరీతమైన స్పందన వచ్చింది. ఎందుకంటే అధికారం వచ్చినంత మాత్రాన అది ఏ పార్టీ అయినా కావచ్చు, ఆ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ముఖ్యంగా నీళ్లు, కరెంటు, సో రైతుకు కావాల్సింది, ఎందుకంటే మనము రాష్ట్రాలకే కాదు దేశానికే కాదు ఊర్లకు కూడా రైతు వెన్నెముక. ఆ రైతులే ఈరోజు వెన్ను విరిగిపోయే పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో ఈరోజు వెళ్ళి మాట్లాడుతుంటే దాని మీద రకరకాల నేపథ్యాలను క్రియేట్ చేస్తున్నారు. సో ఏదో మాలాంటి వాళ్ళము నిజ నిజాలు మాట్లాడితే మీరు ఏదో brs తొత్తులో ఒత్తులు అని మాట్లాడుతున్నారు. సో మళ్ళీ ఒక క్లారిటీ ఇస్తున్నాం, మీరు ఆ రకంగా అనుకుంటే మాకేం అభ్యంతరం లేదు. ఎందుకంటే మీకు అర్థమై ఉంటే నేను చేసిన వీడియో, మేము వెళ్ళి చూపించిన వీడియోనే మీ కళ్ళకు అద్దం పడుతుంది. మేము ఎవరి తొత్తులము, ప్రజలకా రైతులకా ఇంకెవరి తొత్తులం అనేది అర్థమవుతుంది. సో ఆ రైతుల కోసం ఏ పార్టీ అయినా కూడా నేను మాట్లాడతా, అది congress party అయినా మాట్లాడతా, brs అయినా మాట్లాడతా, బీజేపీ అయినా మాట్లాడతా. ఇక అది ఒత్తులు తొత్తులు అనుకుంటే అది మీ విజ్ఞతకే వదిలేస్తాం. ఇక్కడ అవుట్ రైట్గా జరగాల్సింది ఏంటి, సరే ఈరోజు పార్టీ మొత్తం అయిపోయింది ఇంకంతా మేమే అనుకుంటున్న నేపథ్యంలో ఈరోజు ఒకవైపు ktr ఒకవైపు kcr ఇద్దరు కూడా ప్రజల్లోకి వెళ్తుండడంతో ఏదైనా కూడా ప్రజల్లో ఉన్నప్పుడే నాయకుడు. సో ఇన్నాళ్ళు పోయిండా ఇప్పుడెందుకు పోలేదు అన్నప్పుడు దానికి ఏదైనా కూడా కాలమే సమాధానం చెప్తుంటుంది. చాలా వాటికి అధికారం వచ్చినప్పుడు ఎట్లుంటుంది ఒకలాగా, అధికారం లేనప్పుడు ఎట్లుంటుంది అనేసి మనం గతంలో నుంచి కూడా మాట్లాడుకుంటున్నాం. సరే ఈరోజు ఓటమికి ఎన్నైనా కారణాలు ఉండొచ్చు, కానీ ఆ ఓటమి నుంచి పాఠాలు నేర్చుకున్న వాళ్ళే గొప్ప వాళ్ళు అంటుంటాం. అది రాజకీయ నాయకులకే కాదు ప్రతి ఒక్కరికి కూడా చాలా మందికి వర్తిస్తుంటుంది. అరే ఓటమి చెందాము కదా అనేసి ఆడనే ఏడుస్తూ కూర్చోకుండా, ఆడనే నిరుత్సాహపడకుండా, సో అయిపోయింది ఓటమి, ఆ ఓటమిలో నుంచి మనం ఏం నేర్చుకున్నాము, మనము ఓడిపోయినాం కదా అనుకుని అంటే ఒక 1.8% ఓట్ బ్యాంక్తో ఓడిపోయినప్పుడు మిగతా ఓట్లంతా కూడా ప్రజలు వేశారు కదా. సో వేయని వాళ్ళ కోసం కూడా ప్రజలు ఎవరైనా కూడా మనం ఓట్ల ప్రక్రియలాగా చూడకుండా వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళని ప్రశ్నించాల్సిన బాధ్యత ఉంది. ఈ రకంగా ఏదో జరిగిపోయింది, brs రెండో ప్లేస్లోకి వస్తుందని మాట్లాడుతున్నారు. brs లో కూడా ఈరోజు బీజేపీలో కూడా కాంగ్రెస్ పార్టీలో కంటే ఎక్కువ గుంపు రాజకీయాలు అయిపోయినాయి.
ఒకడు ఎదుగుతుంటే ఒకడికి ఏదో వస్తుంటే వాడిని బట్టి గుంజడము, ఇవన్నీ సర్వసాధారణమైన బీజేపీలో కూడా ఏదో జరుగుతుంది. సో ఈరోజు కాంగ్రెస్ మీద వ్యతిరేకత ఉన్న ఓటంతా కూడా బీజేపీకి మాకే పడుతుంది, ఇక brs పని కథం అయిపోయింది అనుకుంటున్న నేపథ్యంలో సో తెరపైకి వీళ్ళు యాక్టివ్గా ఉండడంతో అసలు రేపు పార్లమెంట్ ఎలక్షన్స్లో ఎలాంటి రిజల్ట్ ఉండబోతుందనే కొంత ఆసక్తి కూడా చాలా గమ్మత్తుగా ఉంది. నేను నిన్న కూడా ఒక వీడియోలో చెప్పిన, ఆల్మోస్ట్ వీళ్ళు 12 నుంచి 14 సీట్లు అని congress party చెప్తుంటే నేను అన్ని ఒక లిస్టు చేసిన, మనం వేల మీద లెక్క పెట్టుకుంటూ పోయినా 10 నుంచి 11, 17 సీట్లలో 10 నుంచి 11 సీట్లలో కాంగ్రెస్ పార్టీకి ఎదురుగాలి వీస్తుంటే ఎట్లా 12 నుంచి 14 సీట్లు వస్తాయనే లెక్కని మీకు చాలా క్లియర్గా చెప్పిన. ఎక్కడెక్కడి నుంచి చెప్పుకొచ్చినా కరీంనగర్ కావచ్చు, మెదక్ కావచ్చు, భువనగిరి కావచ్చు, మల్కాజ్గిరి కావచ్చు, చేవెళ్ళ కావచ్చు, సికింద్రాబాద్ కావచ్చు, హైదరాబాద్ అంటే ఆబ్వియస్లీ ఇంకా అది వదిలేద్దాము. ఇలాంటివి చాలా సీట్లు ఉన్న నేపథ్యంలో ఇంక్లూడింగ్ వరంగల్ కూడా నిజంగానే కడియం శ్రీహరి వరకు సరే ఒక ఎథిక్స్ ఉన్న నాయకుడు అనుకున్నారు, కానీ ఆయన చెప్పిన కారణాలు ఏవి కూడా ఈరోజు పార్టీ మారిన తర్వాత ప్రజలకు రుచించడం లేదు. కాబట్టి వాళ్ళు మాట్లాడుతున్న మాటలు ఆ కాన్స్టిట్యున్సీలో చూస్తుంటే కూడా అక్కడ వరంగల్లో కూడా ఎదురుగాలి వీచే అవకాశమే కనపడుతుంది. ఎందుకు కనపడదు? మొన్ననే గెలిచి నిన్న గెలిచి ఇవాళ పార్టీలు మారుతుంటే ఎవరైనా కూడా జనాలు ఇంకెప్పుడు ఇదే పందాల పోతూ ఉంటారా? ఇప్పుడు రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం కూడా ప్రజల సమస్యల కంటే కూడా నాకు ఎంతమందిని చేర్చుకోవాలి, ఇంకా నేను Revanth Reddy master plan, bumper plan కూడా మీకు చెప్తా. ఆ ప్లాన్ తోటి అసలు హైకమాండ్కే దిమాగ్ తిరుగుతుందంట, అట్లా ఉన్నాయి వాళ్ళ ప్లాన్లు. ఎందుకనంటే ఇప్పుడు ఆయన ఏమో రేపు ఏమైనా జరగవచ్చు, రేపు ఏమైనా బట్టి ఏమైనా నిర్ణయం తీసుకున్నా, కోమటిరెడ్డి ఏమైనా నిర్ణయం తీసుకున్నా, పొంగులేటి ఏదైనా నిర్ణయం తీసుకున్నా, అంటే వాళ్ళ వాళ్ళకు ఒక మనిషికో 10 ఎమ్మెల్యేల పాటు కొంచెము ప్రభావితం చూపే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పొంగులేటి దగ్గర అంగబలం ధనబలం ఉంది కాబట్టి ఏమో రేపు 10, 12, 15 మందిని ఏమో నెటన గుంజుని అనుకో బీజేపీలోకి, రేపు నా సీటు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ చేర్చుకునే విషయంలో లంగలో దొంగలో ఎవడో ఒకడు నా టీడీపీకి సంబంధించిన పాత టీడీపీ వర్గం ఏదైతే ఉందో ఆ బ్యాచ్ని అందరికీ దగ్గర చేసుకుంటే సో నాకు ఒక ధైర్యం ఉంటుంది. రేపు ఎవడు ఎవరిని చూసినా కూడా నా కింద మినిమం ఒక వాళ్ళకి 20 మంది, ఇండ్ల నుంచి ఒక 20 మంది, ఓవరాల్గా నేను ఒక 60 మందిని స్టాండర్డ్గా పెట్టుకోవాలి. కాబట్టి ఇప్పుడు brs నుంచి ఎవడో ఒకటి రావుడు ముఖ్యం. అది స్క్రాపో చెత్తో గిత్తో ఏదో ఒకటి మనం వాళ్ళు వాడేసిందైనా మనం తెచ్చుకొని మన దాంట్లో పెట్టుకుందాం ఇప్పుడు. సో మనం అంటాం కదా పెంట మీద వేసిందైనా తెచ్చుకోవాలి ఇప్పుడు, ఎందుకంటే ఆ పరిస్థితి దాపరించిన నేపథ్యంలో. సో ఇదంతా కాదు అంటే ఎప్పుడు కూడా అంటాం కదా పార్టీ నిర్మాణాత్మక పరంగా ఉండాలనేది మేబీ brs కూడా ఇప్పుడే తెలిసి ఉంటుంది. ఎందుకంటే క్యాడర్ని బలపరచుకోవాలి. క్యాడర్ని బలపరచుకోవడం అంటే ఈ రింగురు బిల్లల్లాగా ఈ మూడు మూడు చోట్ల తిరుగుతున్న వాళ్ళు కాదు, ఒకరి నుంచి ఇన్నే ఈ లీడరే ఈ లీడరే కాదు, కొత్త రకం కొత్త మంది కొత్త యువత ఎంతోమంది వస్తారు లీడర్లు.
వాళ్ళకి ఏదో చేయాలన్న తపన ఉంది, ఏదో జనాల సంబంధం బుక్కాలన్న దానికంటే ఏదో చేయాలన్న తపన ఉంది. మంచి మంచి సాఫ్ట్వేర్ కొలువులు వదులుకొని కావచ్చు, బిజినెస్లు వదులుకొని కావచ్చు, సో రాజకీయం వైపు అడుగులేస్తున్నారు, పార్టీని నమ్ముకొని ఉంటున్నారు. ఇది not even the BRS party, ఇది అందరికీ చెందిన బీఆర్ఎస్కి, బీజేపీకి, కాంగ్రెస్కి. ఎందుకంటే ఈరోజు కాన్స్టిట్యున్సీ వైజ్గా చూసుకుంటే ఆడ నమ్ముకొని పనిచేసి జెండాలు మోస్తున్న వాళ్ళని కాదనుకొని ఎవరైతే ఇందులో నుంచి అందులోకి దునుకుతున్న వాళ్ళకి సీట్లు ఇస్తున్న వైనం చూసుకుంటే, అంటే మనం ఉదాహరణకు కాంగ్రెస్ గురించి మాట్లాడుకుంటే మల్కాజ్గిరి సీటు కావచ్చు, brs నుంచి పోయినారు. వాళ్ళు ఏడ ఉంటే ఆ కండువా కప్పుకుంటారు. నిజంగా ఒకటి పెట్టుకోవచ్చు, ఇక్కడ డిజిటల్ కండువాలు అమ్మబడును, ఊరికి ఆ కండువా బదులు డిజిటల్ చేసేస్తే అయిపోతుంది. పోయి ఆ కండువాను ముద్రించుకొని ఆ కండువాను తెచ్చుకోవడం కంటే ఇక్కడ డిజిటల్ అంతా ఈ డిజిటలైజేషన్లో కండువాలు కూడా డిజిటల్లోనే అమ్మబడును, ఆ రకంగా తయారైంది. ఇప్పుడు మనం చూసుకుంటే కాంగ్రెస్ నుంచి చూసుకుంటే మల్కాజ్గిరి కావచ్చు, చేవెళ్ళ కావచ్చు, సికింద్రాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, ఎన్ని సీట్లు చెప్పండి వీళ్ళకి? లోకల్ నాయకు అంటే వీళ్ళ క్యాడరే లేదా వీళ్ళకి అసలు కాంగ్రెస్కి? మేము అదో ఇదో ఇదో అని ఇంత పెద్ద పొంకనాలు కొడుతున్న నేపథ్యంలో ఒక లీడర్ లేకపోయిందా మీకు? సో కాబట్టి ఇకనైనా పార్టీలోళ్ళు ఇకనైనా కొంచెం బుద్ధి జ్ఞానం కళ్ళు తెరిస్తే ఏమైందంటే కొత్త క్యాడర్ని కనుక తయారు చేసుకుంటే ఖచ్చితంగా ప్రజలు ఆశీర్వదిస్తారు, ఆమోదిస్తారు. ఇప్పుడు బీఆర్ఎస్లో ఆ నేపథ్యం కనబడుతుంది. అంటే మనం ఏదైతే ఒక గుణపాఠం అంటే జరిగిన ఓటమిలో నుంచి కొన్ని లెసన్స్ మనం దాంట్లో నుంచి కొన్ని పాయింట్స్ పిక్ చేసుకోగలిగితే, కొన్ని లెసన్స్ మనం నేర్చుకోగలిగితే అది ఏ విధంగా ఉంటుంది. ఓటమైందనేసి అదే ఇప్పుడు ఆలోచించింది అందరు కూడా, ఇటు బీజేపీ కావచ్చు, ఇటు కాంగ్రెస్ కావచ్చు, అయిపోయింది ఇంకా brs పని కుప్పగూలిపోయింది అనుకుంటున్న నేపథ్యంలో ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా ఇవాళ అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఇవాళ ప్రజలకు మేమున్నామంటూ వాళ్ళు భరోసా ఇస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా brs పార్టీ అంటే ఇప్పుడు అవునన్నా కాదన్నా అది రెండో ప్లేస్లో ఉంది. బీజేపీ ఏమనుకుంటుందంటే brs పార్టీ అయిపోయింది అనుకుంటున్న నేపథ్యంలో సో మన telangana లో దక్షిణాదిలో బీజేపీకి ఓట్లు ఏ విధంగా పడతాయి, ఎందుకు దగ్గర చేసుకుంటారు అనేది మనందరికీ తెలిసిన విషయమే. బట్ వాళ్ళ నమ్మకం ఉంది, ఆ అక్షంతలు లేకపోతే హిందూతత్వం ఏదో ఒక రకంగా congress party మీద ఉన్న వ్యతిరేకత ఖచ్చితంగా ఓట్లు తెచ్చి పెడతాయి అనుకుంటున్నారు. కానీ ఇసలు చాలా విచిత్ర పరిణామాలు జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పోయినసారి కూడా congress party అసలు లేదనుకున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యే సీట్లు లేకపోయినప్పటికీ కూడా 4 ఎంపీ సీట్లు గెలిచింది. అసలు congress party భూస్థాపితమైంది అనుకున్నారు, కానీ 4 ఎంపీ సీట్లను కైవసం చేసుకుంటే why not BRS అని కూడా అంటున్నారు. ఈరోజు బీఆర్ఎస్కి ఎందుకు రాకూడదని మాట్లాడుతున్నారు. సో ఖచ్చితంగా రైతులకు సంబంధించి kcr కూడా చాలా కీలక ప్రకటనలు, అంటే ఇది ఒక్క సభ అని కాదు, ఈ ఒక్క వెళ్ళడమే కాదు, కరీంనగర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏ జిల్లాకు వెళ్ళినా లేదంటే ఏ పార్లమెంటు నియోజకవర్గానికైనా వెళ్ళని ఖచ్చితంగా ఆయన కీలక ప్రకటనలు చేసుకుంటూ పోతాడు. ఖచ్చితంగా వీళ్ళని ఏదో రకంగా ఇరుకున పెట్టే విధంగానే ఆయన ఒక నిర్ణయం ఉండబోతుంది. ఎందుకంటే ఈరోజు ఆ తుంటి గాయం నుంచి పూర్తిగా కోలుకోకపోయినప్పటికీ ప్రజల వద్దకు వెళ్తున్నాడంటే లోపట ఏ రకమైన ఒక ఫైర్ ఉందనేది అర్థం చేసుకోవడానికి మనకి ఇది ఒక ఉదాహరణ కనిపిస్తుంది.
నట్టనాడి ఎండాకాలం అసలు మామూలు పోవనికనే చాలా ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో ఇవాళ ప్రజలు కష్టాలు పడుతున్నారు. నీళ్లు లేవు, కరెంటు లేవు, పంటలు ఎండిపోతున్నాయి, పంటలు తగలబెట్టుకుంటున్నారు, పంటల్ని నీళ్లు లేక పసలను మేపుకుంటున్నారు. ఏదో కొంత గింత ఉంటే అది తోటలు, మామిడి తోటలు లాంటివి అయితే ట్యాంకర్లను పెట్టి నీళ్లు, అంటే ట్యాంకర్లను డైరెక్ట్ తోట కొట్టకుండా ఒక సంపు ఏర్పాటు చేసుకొని దాంట్లో 4 ట్యాంకర్లు కొట్టేసి సో డ్రిప్ ద్వారా నీళ్లు పెట్టుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇలా మహానగరం నట్టనడి నగరంలో కూడా ఇలా నీళ్ళ కొరత, కరెంట్ అయితే గంటలు గంటలు తీస్తున్నారు, గంటలు గంటలు తీస్తున్నారు. అది చాలా మందికి తెలుసు. కొంతమంది వితండవాదం చేస్తుండొచ్చు, మనం వితండవాదం చేస్తున్న వాళ్ళ గురించి అయితే మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా ఒక విధంగా చాలా శక్తి కూడా తీసుకున్నారు. అందరికీ అది ఒక ఇప్పుడు ఒక ఇటు మన పొలిటికల్ విశ్లేషకులు కూడా అదే మాట్లాడుతున్నారు. అసలు brs పార్టీ ఈ రకంగా యాక్టివ్లో ఉంటుందనుకోలేదు, ఖచ్చితంగా కొంతకాలం పాటు సైలెంట్గా ఉంటుంది అనుకున్నాం, కానీ ఈ రకంగా వీళ్ళు ఒక ఫైరింగ్లో దూసుకుపోతున్నారు ప్రజల్లోకి. అంటే వాళ్ళ విధి విధానాలు చాలా క్లారిటీగా ఉన్నాయి, చాలా ప్రాక్టికల్గా ఉన్నారు అనేసి అక్కడ క్లియర్గా అర్థమవుతుంది. అంటే తెరపైకి తీసుకొస్తున్నారు ఒక ఫోన్ టాపిక్. మొన్నటిదాకా కాళేశ్వరం అన్నారు, కాళేశ్వరం ఊసి రోజు పక్కన పెట్టారు. సో ఎప్పుడైతే రైతుల దగ్గరికి kcr పోవడం షురూ చేసిండో అక్కడి నుంచి అక్కడ చూస్తే మన కృష్ణా నుంచి నీళ్ళు వదలడం జరిగింది. అదేవిధంగా ఇటు చూస్తే గాయత్రి పంప్ హౌస్ నుంచి నీళ్ళు వేయడం చూసుకుంటుంటే అంటే ఒక విధంగా అలర్ట్ అవుతున్నారు. అమ్మ ప్రజలు ఒకవేళ మళ్ళీ ఈయన వైపు తిరుగుతారేమో, తిరగడం ఎందుకు, ఆయన వైపు ఆల్రెడీ కొంతమంది ఉన్నారు, కొంతమంది మీకు ఉండొచ్చు. పూర్తిగా నేను అందరు వాళ్ళ వైపే ఉన్నారు, పూర్తిగా వీళ్ళ వైపే కదా. సమస్యలు వచ్చినప్పుడు ఆ సమస్యలు ఎవరైతే ఆ సమస్యలకు సంబంధించిన వాళ్ళ హక్కున చేర్చుకుంటారో డెఫినెట్గా మళ్ళీ వాళ్ళని కడుపులో పెట్టుకునే అవకాశం ఉంది. రెండోది, అసలు telangana కు తొలి ముఖ్యమంత్రి అయిన kcr ని ఎందుకు అవాయిడ్ చేస్తారు ప్రజలు అనే దానికి కూడా, ఎందుకు చెయ్యాలనే దానికి కూడా ఇక్కడ ఆన్సర్లు ఉన్నాయి. ఎందుకు చేస్తారు? ఈ 9.5 పాలనలో నేను 100% బాగున్నాయి అంటే బాగున్నాయి అని చెప్పను, కానీ కరెంటు చూసిరు, నీళ్లు చూసిరు, telangana అంటేనే భయపడటాలు, telangana కు వేరే రాష్ట్రం పిల్లల్ని ఇయ్యాలంటే కూడా భయపడే, telangana అంటే ఒక కరువు కాటకాలు, భూములకు రేట్లు ఉండకపోతుండే, ఒక రియల్ ఎస్టేట్ రేట్లు ఉండకపోతుండే, భూములు నెర్రెలు వారు ఉంటుండే. telangana ఒక గొట్టె రాజ్యం అంటే మీన్స్ ఒక రాళ్ల రాజ్యం అనేది. అట్లాంటి telangana ఎట్లా ఉండి తర్వాత ఈ 9.5 నెలలు ఎంత పచ్చబడిందో telangana ప్రజలు చూసిరు. టైంకి పెన్షన్స్ చూసిరు. ఎలా 2016 రూపాయలకు సంబంధించి పెన్షన్లు ఉంటే అవే పెన్షన్లు ఈ ప్రభుత్వం కంటిన్యూ చేస్తుంది తప్ప వీళ్ళు ఏవైతే అనౌన్స్ చేసిరో, ఏవైతే హామీ ఇచ్చిరో ఆ 4,000 రూపాయలు ఇస్తలేరే. వికలాంగులకు వీళ్ళు 4,000 ఇచ్చిరు, వీళ్ళు 6,000 రూపాయలు అని చెప్పారు, మరి అవి ఇస్తలేరే. సో మేము వచ్చే డిసెంబర్ 9కి 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు, చెప్పారు కదా. ప్రజలు అడగలేదు పాపం, ప్రజలు మాకు ఇది చేయమని అడగకపోయినా మీరే చెప్పిరు. కానీ ఈరోజు దాటవెత్త కార్యక్రమం అసలు ఏవి 2 లక్షల రుణమాఫీ, 9 9 9 9 అని కూడా కొట్టారు. ఎన్ని తొమ్మిదిలు వచ్చినాయి? ఇవన్నీ ప్రజలు మర్చిపోతారా?
సో ఒక రైతు బీమా ఉండే, ఈరోజు ఆ రైతు బీమా లేదు. వెనక ముందు దళిత బంధు ఆన్గోయింగ్ ప్రాజెక్ట్ ఉండే, అది ఉంది అయ్యాల. కళ్యాణ లక్ష్మి వస్తుంది, ఇలా కళ్యాణ లక్ష్మి లేదు, తర్వాత తులం బంగారము లేదు. సో ఇవన్నీ ప్రజలు కొంత మంచిని చూసిర్రు, కొంత ఒక కంఫర్టబుల్ జానర్లో ఉన్న వాళ్ళు ఈరోజు మళ్ళా గత 10 ఏళ్ల క్రితం ఎట్లా ఉండనో telangana ఆ పరిస్థితికి వస్తుంది. ఇలా చూసుకుంటే మనకి ఎక్కడ చూసినా కూడా కరువు ఎవరు తెచ్చిర్రు, కరువు ఎవరు తెస్తారు, కరువు ఇచ్చిన పాపం ఎవరిది కాదు, దాన్ని ఎవరిచ్చినా ఎవరు తెచ్చినా, సో ఎవరు అధికారంలో ఉంటే దాన్ని సమన్వయంగా సమర్థతతో దాన్ని నిర్వర్తించి ప్రజలకు మేలు చేయాల్సిన అవసరం ఉంది. సింపుల్ అండి, మనం ఒక అద్దింట్లో ఉంటాము. ఆ అద్దింట్లో ఉన్నప్పుడు ఏం చేస్తాము, ఇంకో ఇంటికి పోవాలనుకున్నప్పుడు దానికి మించి ఒక కంఫర్ట్ ఇంటికి పోవాలనుకుంటాం. కానీ లేదు, కనీసం మనం ఏ ఇంట్లో ఉన్నామో మినిమం ఆ ఫెసిలిటీస్ అన్నా ఉండాలనుకుంటాం. కానీ ఏమీ లేకుండా ఇంట్లోకి పోయినాక ఆ ఇంట్లోకి పోతే కరెంటు ఉండదు, తీగలు మంచిగా ఉండవు, తర్వాత నీళ్ళు ఉండవు. ఇంటికి పోయినాక ఏమనుకుంటాడు, అరే దీనికి మించి మంచిది పక్కన పెడితే కనీసం మనం ఉన్నిల్లే బాగుండే కదా డెఫినెట్గా అనుకుంటారు. ఒక కంఫర్ట్ జోన్లో ఉన్న తర్వాత ప్రజలు ఎందుకు కోరుకోరు? కోరుకోనంత తీవ్రవాదం ఏముంది, కోరుకోనంత నేరం ఏముంది? ఏదో సోషల్ మీడియాలో ఏదో చెప్పి ఏదో చేస్తూ ఫోన్ ట్యాపింగ్ విషయంలో మాట్లాడుతున్నారు. దానికి సంబంధించి ఎన్నో టెక్నికల్ పాయింట్స్ ఉన్నాయి. ఒక ఫోన్ ట్యాపింగ్ విషయమైనా కావచ్చు, లేదంటే అవినీతికి పాల్పడ్డ అధికారులైనా కావచ్చు, అవినీతికి పాల్పడ్డ అధికారులైనా కావచ్చు, అవినీతికి పాల్పడిన రాజకీయ నాయకులైనా కావచ్చు, అది kcr కావచ్చు, ktr కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇందులో పాల్పడిన వారు మరి ఇందులోకి పోతే రేపు పునీతులు అవుతారా? ఇదంతా ఒక సెక్టార్ అంతా దీనికి లింకప్ అయింది. ఎవరైనా telangana ప్రజలు ఏం కోరుకుంటారు? నిజంగా అవినీతి జరిగింది, నిజంగా చేయకూడని పనులు చేసిరు, ఎస్ బరాబర్ జైల్లోకి పోవాల్సిందే, బరాబర్ పోవాల్సిందే. కానీ అల్టిమేట్గా ఏం కావాలి? telangana ప్రజలకి మేలు జరగాలి. మేలు మీన్స్ అంటే మీరు అందలా లెక్కించకపోయినా కోటీశ్వర్లు చేస్తామంటారు కదా, కోటీశ్వర్లు చేయకపోయినా కూడా కనీసం వాళ్ళకి 5,000 లోపలికి పోయేలాగానే చేయాలి. కానీ 5,000ను కూడా నోటికా నుంచి లాక్కునే ప్రయత్నం జరగకూడదని కోరుకుంటున్నారు. అలా జరగకూడదన్న నేపథ్యంతో ఈరోజు ఆయన ఒక స్టెప్ తీసుకున్నాడు. సో ఆ స్టెప్ ఈరోజు ఎవరికి కూడా మింగుడు పడతలేదు.